అందరికీ నమస్కారం. ఈ బృహత్తర కార్యక్రమం, చారిత్రక కార్యక్రమం భారతదేశ రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయ చరిత్రలో మన ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కటం రైతు లోకం తరపున, రైతాంగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గంటలో నాలుగింటికి మా భారం తీసుకొచ్చి ప్రకాష్ చంద్ర గారికి, మోహన్ దాస్ గారికి, శ్రీహరి గారి మీద పెట్టాము. ఏ బ్యాంకులో, ఏ బ్రాంచ్లో కూడా చిన్న సంఘటన కూడా నెగిటివ్గా ఈ ప్రభుత్వానికి రాకూడదు. ప్రతి పైసా రైతు చేతిలోకి వెళ్ళేటట్టుగా మీరు మాట ఇచ్చారు ఉదయం. అదే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క కోరిక మేరకి, ఆలోచన మేరకి మీరు ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అధికారులకి రఘు.
సార్ సార్ మీ అనుమతితో కొంతమంది రైతులకి ఇక్కడ పిలిపించాం సార్. సింబాలిక్గా వాళ్ళకి చెక్స్ హ్యాండ్ ఓవర్ చేస్తే సార్. ఇప్పుడు మల్లిపెద్ది చెన్నమ్మ
స్పీకర్స్ స్పీకర్స్ జాయిన్ అవ్వాలి.
సార్, అందరూ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
సార్ అక్కడ ఇవ్వండి మీరు రెడ్డి గారికి.
Little bit all.
తర్వాత ఆండాలు గారు, ఎర్ర ఆండాలు సార్, మరమోని యాదమ్మ, శారద,
మీరు మీరు అక్కడ అక్కడ వచ్చేస్తే కెమెరాలో బాగుంటుంది. సింగారెడ్డి గారు ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి, ఇక్కడ నుంచి వెయిట్ చేయండి.
ఆండాలు.